ప్రేమ కొన్నిసార్లు జీవితం అందంగా మార్చేస్తుంది. కానీ కొన్ని సందర్భాల్లో అదే ప్రేమ ప్రాణాలకు తీసుకెళ్తుంది. రాజస్థాన్లో జరిగిన ఈ సంఘటన ఒక మహిళ యొక్క ఆరు వందల కిలోమీటర్ల ప్రయాణాన్ని చివరి ప్రయాణంగా మార్చేసింది. ఏమైంది, ఎలా జరిగింది, ఆఖరికి ఎందుకు ప్రియుడు హత్య చేశాడు తెలుసుకుందాం. Jhunjhunu జిల్లాకు చెందినటువంటి ముప్పై ఏడేళ్ల ముఖేష్ కుమారి అంగన్వాడీ సూపర్వైజర్గా పనిచేస్తూ తన జీవితం గడిపేది. పదేళ్ల క్రితం భర్తతో విడిపోయిన ఆమె మళ్లీ స్థిరపడాలని ఆశపడింది. గత ఏడాది అక్టోబర్లో ఫేస్బుక్ ద్వారా బార్మర్లో స్కూల్ టీచర్గా పనిచేసే మనారామ్తో పరిచయం ఏర్పడింది. చిన్న పరిచయం పెద్ద సంబంధంగా మారింది. ఆన్లైన్లో మొదలైన స్నేహం కలుసుకోవటం వరకు వెళ్ళింది. ఇద్దరి మధ్య ప్రేమ బలపడింది. కానీ ముఖేష్ కుమారి మాత్రం పెళ్లి చేసుకుని జీవితాన్ని ముందుకు నడిపించాలని ఒత్తిడి చేసింది. అయితే మనారామ్కు అప్పటికే భార్య ఉంది. విడాకుల కేసు కోర్టులో పెండింగ్లో ఉంది. ఇదే వారి మధ్య గొడవలకు కారణమైంది. సెప్టెంబర్ పదిన కుమారి ఆల్టో కారులో ఆరు వందల కిలోమీటర్లు డ్రైవ్ చేసి మనారామ్ ఉన్న బార్మర్ చేరుకుంది. అతని ఇంటి దగ్గరికి వెళ్ళి వారి మధ్య ఉన్న సంబంధాన్ని కుటుంబ సభ్యులకు చెప్పేసింది. ఇది విని మనారామ్ కోపగించుకున్నాడు. ఇద్దరిని స్థానిక పోలీసులు కౌన్సిలింగ్ చేసి విడిచిపెట్టారు. కానీ అదే రోజు సాయంత్రం పరిస్థితి భయంకరంగా మారింది. ముఖేష్ కుమారి మళ్లీ పెళ్లి గురించి ఒత్తిడి చేయడంతో మనారామ్ ఆగ్రహంతో ఐరన్ రాడ్తో ఆమె తలకు బలంగా కొట్టాడు. అక్కడికక్కడే ఆమె మరణించింది. హత్య చేసిన మనారామ్ మృతదేహాన్ని ఆమె కారులో డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టి రాళ్లగుట్టల్లోకి కారును తోసేశాడు. బయటికి చూస్తే ప్రమాదంలో చనిపోయినట్లుగా కనిపించేలా ప్లాన్ చేశాడు. తర్వాత ఏం జరగలేదన్నట్లు ఇంటికి వెళ్ళి నిద్రపోయాడు. మరుసటి రోజు తన లాయర్కు ఫోన్ చేసి ఆకస్మిక ప్రమాదం జరిగింది అని చెప్పమన్నాడు. కానీ పోలీసులు ఫోరెన్సిక్ బృందం, డాగ్ స్క్వాడ్ సహాయంతో దర్యాప్తు చేసి నిజం బయటకు తీశారు. ఫోన్ లొకేషన్లు, ఆధారాలు అన్నీ మనారాం వైపు చూపించాయి. చివరికి అతను ఒప్పుకున్నాడు. అవును, నేను చంపాను అన్నాడు. ఇప్పుడు మనారాం జైల్లో ఉన్నాడు. ప్రేమలో నిజాయితీ లేకపోతే చివరికి ప్రాణాలు పోతాయి. ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణించి తన ప్రియుడి దగ్గరకు వెళ్ళిన ముఖేష్ కుమారి పెళ్లి కలలు కనింది. కానీ ఆమె కథ విషాదాంతమైంది.